హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ రోజు అయితే సీమ కోడి కూర స్టైల్లో ఎలా చేస్తున్నామో చూపిస్తా మీ అందరికి.
మా తమ్ముడు
తమ్ముడు లేడు కాబట్టి నేనే కాలుస్తున్న కోడిని.
కోడి
మంచిగా కాలిన తర్వాత పసుపు పెట్టి నీట్ గా క్లీన్ చేసి ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలి.
చేసుకోవాలి.
లడ్డుగుంటే అంత టేస్ట్ అనిపించదు. ఈ రోజు అయితే మా తమ్ముడితో పని చేపిస్తున్నా నేను.
ఈ మా
తమ్ముడు ఉల్లిగడ్డలు కట్ చేస్తుండు, అక్కడ నేనైతే మసాలా ప్రిపేర్ చేస్తున్నా.
నూనె వేడెక్కగానే ఉల్లిగడ్డలైతే ఏసుకొని, ఉల్లిగడ్డలైతే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాతకి
సన్నగా కట్ చేసి పెట్టుకున్న సీమకోడి ముక్కలను అయితే వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా కలుపుకోవాలి.
ఈ కూర నేను ఎప్పుడూ తినలేదు, ఫస్ట్ టైం తినబోతున్నా.
అల్లం వెల్లిపాయ వేసుకొని బాగా కలుపుకోవాలి.
అక్క కూర ఎందుకు నల్లగా ఉంది?
ఈ కూర నల్లగానే ఉంటది తమ్ముడు. కూర మంచిగా ఉడికిన తర్వాత కారం అయితే ఎక్కువనే వేస్తున్నా.
కారం
కారం వేసి కొన్ని వాటర్ పోసి బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర ఉడికిన తర్వాత మసాలా వేసి దింపుకుంటే అయిపోయి.
సూపర్ ఉంది అక్క ఈ కర్రీ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ మరి.